హాయ్ అండి, ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే మాత్రం దోశలు కొబ్బరి చట్నీ చేశాను. ఇక దోశలు కానీ ఇడ్లీ కానీ పూరి కానీ ఏదన్నా ఓట్స్ కాకుండా ఇంక ఏ టిఫిన్ తిన్నా కూడా ఖచ్చితంగా టీ అయితే తాగుతాము. ఏ టిఫిన్ తిన్నా కూడా మార్నింగ్ టైంలో నిద్ర వచ్చేస్తున్నట్టు ఉంటుంది టిఫిన్ అయిపోయిన తర్వాత. ఇంకా అందు గురించి ఖచ్చితంగా టీ అయితే కొంచెం పెట్టేసుకొని తాగేస్తే అప్పుడు యాక్టివ్గా మిగతా పనులు చేసుకోవడానికి ఉంటుంది. ఈ టీ తాగేసిన తర్వాత ఇంకా లంచ్ ప్రిపేర్ చేయడానికి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, నేను ఆ గ్యాప్లోని బ్లౌజ్ కుడుతున్నాను కదా, అది కంప్లీట్ చేసేస్తాను ఈరోజు. ఎందుకంటే ఇంకెంతో లేదు, చాలా కొంచెం పార్ట్ ఉంది. అది చేతితో కుట్టేసిన తర్వాత వెళ్ళి మిషన్ మీద స్టిచ్ చేసేస్తే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. ఇక అంతా స్టిచ్చింగ్ అయిపోతే ఇంకా హుక్స్లు కాజాలు వేసేసుకుంటే ఇంకా మనం రెడీ టు వేర్ అనమాట. ఇక టీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా తాగేసి బ్లౌజ్ స్టార్ట్ చేస్తాను. ఇటువంటి బ్రేక్ఫాస్ట్లు చేసేటప్పుడు రోజుకి రెండుసార్లు అవుతుంది టీ, లేదంటే కనుక రోజుకు ఒకసారి అవుతుంది. ఒకసారి అయినా కూడా ఇంతే తాగుతాము, చిన్న చిన్ని గ్లాసులతోటి హాఫ్ హాఫ్ తాగుతాము. ఇక నేను బ్లౌజు స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను, అంతా అయిపోయింది ఆల్మోస్ట్. ఇక చిన్ని పార్ట్ ఉంది, ఈ చిన్ని ఫ్లవరు ఇంకా లీఫ్ లాంటిది కంప్లీట్ చేసేస్తే ఇంకా నాకు హ్యాండ్ ఎంబ్రాయిడరీ అయితే కంప్లీట్ అయిపోతుంది. డిజైన్ అయితే చిన్నదే వేసిన మూలాన్ని చాలా ఈజీగా ఫాస్ట్గానే అయిపోయింది. కాకపోతే నాకు మధ్య మధ్యలో బ్రేక్స్ రావడం వల్ల ఎక్కువ రోజులు పట్టేసింది, కానీ కంటిన్యూస్గా కుడితే మాత్రం ఈజీ డిజైన్ ఇది. ఇక టెన్ మినిట్స్లో నాకు డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా అయితే వచ్చింది నెక్ పార్ట్ అంతా కూడా. ఆ కనబడుతున్న వాటి ఇటు హ్యాండ్స్ లాస్ట్ టైం వీడియోలో చూపించాను కదా. శారీ అంతా కూడా పర్పుల్ కలర్ ఉంటుంది, ఈ థ్రెడ్ కలరే. అందుకే నేను థ్రెడ్ కలరు అది యూస్ చేసుకొని గోల్డ్ కలర్ కూడా యూస్ చేసుకున్నాను. ఎందుకంటే గోల్డ్ చిన్నది జరీ బార్డర్ లాగా కూడా వచ్చింది, అందు గురించి అది ఇది మ్యాచ్ అవుతుందని చెప్పేసి ఈ రెండు కలర్స్ యూస్ చేసుకొని అయితే ఇలాగా స్టిచ్ చేశాను. ఇక నెక్కి ఏదన్నా వేద్దామా అని చూస్తున్నాను. ఫ్రేమ్ తీసిన తర్వాత సింపుల్గా అనిపిస్తుంది, కొంచెం లైట్గా సింపుల్గా నెక్ చుట్టూ ఏదైనా వేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. కాకపోతే ఎక్కువ టైం తీసుకోవాలని లేదు, ఎందుకంటే ఇంకా ఈ బ్లౌజ్ మీదే చాలాసేపు అయిపోయింది, ఇంకా మిగతా బ్లౌజెస్ కూడా ఉన్నాయి కుట్టుకోవడానికి. అందు గురించి మిషన్ మీద ఏదైనా చేసేస్తాను ఫాస్ట్గాని. ఇక మిషన్ మీద స్టిచ్ చేద్దామని చెప్పేసి మిషన్ దగ్గరికి వచ్చేసాను. మిషన్లో అయితే మాత్రం ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నాను. మనకి కొంచెం జిగ్జాగ్ లాగా వచ్చే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని నేను పర్పల్ దారంతో ఈ విధంగా అయితే కుట్టేసుకున్నాను. నెక్ పార్ట్ అయితే మాత్రం ఈ విధంగా నేను కంప్లీట్ చేసుకున్నాను. నాకు ఇది ఇంకా చాలా అనిపిస్తుంది, ఎందుకంటే శారీ కూడా మరీ కాస్ట్లీ శారీ ఏం కాదు, సింపుల్ శారీయే. అందు గురించి మరీ ఎక్కువ హెవీ వర్క్ చేసేసుకున్నా కూడా టైం వేస్ట్ అవుతుంది. అలాగే మరీ కాస్ట్లీ శారీ కూడా కాదు కాబట్టి ఇక మనం ఎక్కువ టైం దీని మీద స్పెండ్ చేయాల్సిన అవసరం లేదనిపిస్తుంది. అందు గురించి ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకొని సైడ్స్ కూడా జాయింట్ చేసుకున్నాను. ఇక సైడ్ జాయింట్స్ అయిన తర్వాత హుక్స్లు అవి కూడా వేసేసుకున్నాను. ఇంకా మొత్తం బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకసారి వేసుకొని చూశాను, చాలా బాగా కుదిరింది. ఒకసారి ఎప్పుడైనా కూడా ఈ శారీ బ్లౌజు రెండు కూడా చూపిస్తాను మీకు. బ్లౌజ్ని ఈ విధంగా సగం కుట్టిన తర్వాత ఎంబ్రాయిడరీ చేయడం అంటే మాత్రం చాలా ఈజీగా అయిపోయింది. ముందుగా చేసినా కూడా కొంచెం కటింగ్ చేసుకోవడం, తర్వాత స్టిచ్ చేసుకోవడం కొంచెం కష్టంగానే అనిపించేది. ఈ విధంగా అయితే మాత్రం చాలా ఈజీగా అనిపించింది. నెక్స్ట్ టైం నుంచి నేను ఈ విధంగానే ఎక్కువ బ్లౌజెస్కి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇక బ్లౌజ్ పని అయిపోయిన తర్వాత వాటర్ మెలన్ కట్ చేశారు మా హస్బెండ్. ఇక కొంచెం బ్లాక్ సాల్ట్ జల్లుకొని కొంచెం తింటున్నాను. వాటర్ మెలన్ ముక్కల మీద, జాంకాయ ముక్కల మీద ఇలాగా బ్లాక్ సాల్ట్ కొంచెం స్ప్రింకిల్ చేసుకొని తింటే టేస్ట్ డిఫరెంట్గా ఉండి చాలా బాగుంటుంది. నాకైతే మాత్రం నచ్చుతుంది. ఈ ముక్కలు తినేసిన తర్వాత వంట అయితే ఇమీడియట్గా స్టార్ట్ చేసి కంప్లీట్ చేసాను. ఎందుకంటే జెమ్ షోకి వచ్చాము, జెమ్ షోకి వెళ్దామని చెప్పేసి మా ఫ్రెండ్ కాల్ చేసింది. ఇక షార్ట్ నోటీస్ అయినా గబగబా రోటీస్ చేసి కర్రీ చేసుకొని తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. రెండింటికల్లా స్టార్ట్ అయ్యాము. ఇక్కడికి వస్తులోకి మూడున్నర అయ్యింది. ఇంటి దగ్గర నుంచి వితౌట్ ట్రాఫిక్ అయితే వన్ అవర్ పడుతుంది ఇక్కడికి రావడానికి. ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువ ఉంది, అందు గురించి అరగంట ఎక్స్ట్రా టైం తీసుకోవాల్సి వచ్చింది. గంటన్నర పట్టింది టోటల్. ముందుగా అనుకొని ఉంటే ఇంకా కొంచెం తొందరగా బయలుదేరే వాళ్ళం. అప్పటికప్పుడు అనుకొని బయలుదేరిపోయామన్నమాట. ఈ ఇంటర్నేషనల్ జెమ్ షో ఏంటంటే ప్రతి సంవత్సరం పెడతారు ఇక్కడ సేమ్ ప్లేస్లోని. యూఎస్కి వచ్చిన కొత్తల్లో అంటే ఈ జెమ్ షోస్ ఇవన్నీ అంటే చాలా క్రేజ్ ఉండేది. అప్పట్లో చాలాసార్లు వచ్చేస్తూ ఉండేవాళ్ళం. ప్రతి సంవత్సరం వచ్చి ఏవో ఒకటి కొనుక్కొని వెళ్తూ ఉండేవాళ్ళం. ఇక ఈ మధ్య అయితే రావడం మానేసాము, ఎందుకంటే ఇంక వచ్చినా ఏవో ఒకటి కొనుక్కొని వెళ్ళడం తప్ప అంత ఎక్కువ యూజ్ చేయట్లేదని చెప్పేసి. ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయిపోయింది నేను జెమ్ షోస్కి వచ్చి. ఇక ఫ్రెండ్ వెళ్దామంటే సరదాగా వచ్చామన్నమాట. ఇంకా అలా తిరుగుతున్నాము. అప్పట్లో ప్రతి సంవత్సరం రావడం వల్ల ఏవో ఒక బీడ్స్ అయితే కొని పట్టుకెళ్ళేదాన్ని. బీడ్ జ్యువెలరీ బాగానే వాడేశాను. ఈ మధ్య అయితే అంత ఎక్కువ వేసుకోవట్లేదు. ఇక సరే అని చెప్పేసి చూస్తూ ఉంటే కొన్ని చోట్ల చిన్న చిన్ని బీడ్స్ పెట్టారు, బాగున్నాయని చెప్పేసి ఏవో కొన్ని తీసుకున్నాను. ఇక ఇవన్నీ కూడా జ్యువెలరీ ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టినవి. కొన్ని స్టాల్స్ బార్గెన్ చేయడానికి ఇస్తున్నారు, కొంతమంది మాత్రం అసలు బార్గెన్ లేదని ముందే చెప్పేస్తున్నారు. నేను తీసుకున్న పూసలు అయితే మాత్రం బేరం ఆడటానికి ఏమీ లేదు, ఫిక్స్డ్ రేట్లు అని చెప్పారు. లాస్ట్ టైము ఒక five six years back gem షోకి వచ్చినప్పుడు గాజులు కూడా తీసుకున్నాను. అప్పుడు రెడ్ గ్రీను రాళ్ళవి తీసుకున్నాను. ఇప్పుడు ఈసారి పింక్ గాజులు తీసుకున్నాను. పింక్ రాళ్ళవి బాగానే ఉంటాయి, పార్టీస్కి అది వేసుకోవడానికి అయితే బాగుంటాయి, బంగారు గాజులు మధ్యలో వేసుకుంటాకి. ఇక పక్కనే ఉన్న ఒక స్టోర్కి వచ్చాము. ఇక్కడ చెరుకు రసం ఫ్రెష్గా తీసి ఇస్తున్నారు ఇతను. ఇక ఇది కూడా తీసుకుంటున్నాము. చెరుకు గడ పైన మిషన్లోని ఆ హోల్లో పెడితే కింద నుంచి జ్యూస్ వచ్చింది. ఇది ఎలక్ట్రిక్ మిషను. నేను చెరుకు గడ పెట్టేటప్పుడు తీయడం మర్చిపోయాను, గ్లాస్లో పెట్టేటప్పుడే తీసాను. ఇంటికి వచ్చేసాము. వచ్చేటప్పుడు అంత ట్రాఫిక్ లేదు, అందువల్ల వన్ అవర్లో ఇంటికి వచ్చేయడం జరిగింది. ఇక ఇవి తీసుకున్నాను నేను, రెండు సెట్స్ గాజులు తీసుకున్నాను అన్నాను కదా, ఒక్కొక్క సెట్లోని నాలుగేసి గాజులు ఉంటాయి. ఇవి థర్టీ డాలర్స్ పడింది. ఇక పూసలు కూడా ఇవి తీసుకున్నాను, మరీ ఎక్కువ ఏం కొనలేదు. పూసల్లో కూడా అవి క్రిస్టల్స్ యాక్చువల్గానే చిన్న పూసలుగా ఉన్నాయి కదా బాగున్నాయని చెప్పి ఒక ఫైవ్ స్ట్రింగ్స్ తీసుకున్నాను. ఇరవై డాలర్లకి ఐదు స్ట్రింగ్స్ ఇచ్చాడు, ఒకటి ఎగస్ట్రా ఇచ్చాడు, ఎందుకంటే బేరం ఆడడం అవ్వదు అని చెప్పాడు కదా అతనే, ఎందుకనో మరి ఒక స్ట్రింగ్ ఎక్స్ట్రా ఇస్తున్నానని చెప్పేసి ఆ రెడ్ పూసలు అయితే ఇచ్చాడు. ఈ గ్రీన్ పూసలు కూడా కొంచెం వెరైటీగా ఉన్నాయని తీసుకున్నాను. ఏదన్నా బీడ్ జ్యువెలరీ చేయించాలి ఇండియా వెళ్ళినప్పుడు, బాగున్నాయి. అంటే వీడియోలో ఇంకా మీకు కలర్ అంత అట్రాక్టివ్గా కనబడట్లేదు కానీ బయట చూడడానికి చాలా బాగున్నాయి, వెరైటీగా ఉన్నాయని చెప్పేసి తీసుకున్నాను. ఈ గ్రీన్ అయితే మాత్రం ఒక్కొక్క స్ట్రింగును ఫైవ్ డాలర్స్ పడింది, రెండు కలిపి టెన్ డాలర్స్. ఈ పగడాలు మాత్రం క్రిస్టల్ లాగా ఉన్నాయన్నమాట, కొంచెం మెరుపు ఉన్నది. అవి ఒక్కొక్క స్ట్రింగును మనకి మెడకి కరెక్ట్గా సరిపోతుంది. మనకి ఒక స్ట్రింగ్ అయితే మాత్రం ఒక దండ అవ్వదు. ఇవన్నీ కలిపి మహా అయితే మూడు పేటలలాగా జస్ట్ కొంచెం లెంతీగా వస్తుంది అనుకుంటున్నాను. దీనికి ఏదైనా పెండెంట్ కూడా తీసుకోవాలి. అంటే నేను ఏదైనా బీడ్ జ్యువెలరీలో వెరైటీగా ఏదైనా చూద్దాం అనుకుంటున్నాను. ఆన్లైన్లో చూసి ఒకవేళ ఏమన్నా మంచి డిజైన్ ఉంటే కనుక ఇండియా వెళ్ళినప్పుడు ఆ డిజైన్ చూపించి చేయించుకుందాం అనుకుంటున్నాను. మొత్తం మీద ఈ రోజంతా కూడా నాకు బిజీ బిజీగా ఇలాగ గడిచిపోయింది. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.